హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. నేను వీడియో రెడీ అయ్యేసరికి పైన చూసారా <laughs> మునా చెట్టు మీద పిచ్చుకలు చూడండి. ఎలా పిచ్చుకలు కాదండి, పిచ్చుకల కన్నా చిన్నవి అనమాట. కెమెరా దగ్గర పెట్టామా వెళ్ళిపోతాయి. లేదు మరి ఇక్కడ మాట్లాడుకుంటే మాత్రం వెనకాతల మనం ఎక్కడ ఏ మూల మాట్లాడితే ఆ మూల మాత్రం అవి చక్కగా రెడీ అయిపోతాయండి. నాకు మంచి మ్యూజిక్ అనమాట, అది చాలా ఆనందం అనిపిస్తుంటది. అయితే ఈ రోజు వీడియో ఏంటంటే, చక్కగా వర్షం అయితే తగ్గుముఖం పట్టింది కొంచెం. అంటే ఇప్పుడు తగ్గుముఖం పడుతుంది, మళ్ళీ రేపు ఎల్లుండి తుఫాన్లు వచ్చేస్తాయేమో తెలియదు. మనకి వర్షాల్లో కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, స్ప్రేలు అవి చేయడం అవ్వదు కదా. అంతే ఇప్పుడు కొంచెం తగ్గింది. తగ్గగానే చూడండి ఎలాగా పేనుబంక చూడండి, ఈ చిక్కుడుకి పేనుబంక చూసి ఎలా పట్టేసిందో ఇదంతాను. అది తినడానికి చీమలు చూసారు, అక్కడ చీమలు, పేనుబంక ఇదంతా ఒక అక్కడే ఉంటుందా పోనీ అదేదో అంటే మొక్కలకి అన్నిటి చిక్కుడుకి చాలా ఎక్కువగా వచ్చే సమస్య పేనుబంక. ఇలా మన స్టార్టింగ్ స్టేజ్ లో అటు మనం నలిపేడు కొంచెం వాటర్తో క్లీన్ చేసేసుకొని కొంత నివారించుకోవచ్చు. ఇంకా అంతగా కాకుండా శుభ్రంగా మనమైతే ప్రతి వారం గోమూత్రం అయితే స్ప్రే చేసేదాన్ని కదండి నేనైతే. వారానికి కాకుండా కనీసం 15 డేస్, నెలకు 2 సార్లు అయినా కూడాను. అలా స్ప్రే చేసే టైంలో మనం ఎక్కువగా చక్కగా నీట్గా ఉండేది. ఈ మధ్య వర్షాల వల్ల స్ప్రే చేయలేదు. స్ప్రే చేయకపోవడం వల్ల ఇలా స్టార్ట్ అయిపోతుంది. ఇలా స్టార్ట్ అయిపోయి మనం ఆ స్టార్టింగ్ చిన్న చిన్న దానికి వచ్చినప్పుడే మనం చూసుకుంటే మొక్క అంతా పాడైపోకుండా ఉంటుంది. చాలా ఫాస్ట్ గా పేను బంక మాత్రం, ఆ పేను బంక అని ఎందుకు పేరు పెట్టిన దాన్ని కానీ ముట్టుకున్నామా అసలు అదంతా కూడా ఒక బ్లడ్ లాగా దానిలాగా ఇలా అయిపోతూ ఉంటది అనమాట. అందుకు మనం ఏంటంటే చక్కగా దాని స్టార్టింగ్ స్టేజ్ లోనే మనం డైలీ చెక్ చేసుకున్నప్పుడు చూసి మనం దాన్ని నివారించేసుకోవాలి. చక్కని 4 రోజులు వర్షాలు మరి ఏం చేయలేకపోయాము. ఇప్పుడు మాత్రం పేను బంక నివారణకి అయితే మాత్రం పేను బంకగానే కాదండి, గార్డెన్ లోని చీడపీడల నివారణకి అనొచ్చు. దానికి గోమూత్రం ఇప్పుడు స్ప్రే చేయబోతున్నాము చక్కగాను. అలాగే సాయిల్ కూడా ఈ మధ్య అంతా మట్టి నీటిలో నానిపోయి ఉంది, దానివల్ల వేరుకుళ్ళు కూడా వచ్చేస్తున్నాయి కొన్ని మొక్కలకి. కొన్ని ఎక్కువగా నాకు డ్యామేజ్ అయింది ఏంటంటే మిరప, వంగ డ్యామేజ్ అయింది. ఎంత మనం డ్రైన్ హోల్స్ అవన్నీ చూసుకున్నా కూడా నిత్యం కొంచెం నీటిలో తడిలో ఉండడం వల్ల మొక్క తడారకుండా మళ్ళీ వర్షం, తడారకుండా మళ్ళీ వర్షం పడేసరికి ఎంత డ్రైన్ హోల్స్ ఉన్నాం కరెక్ట్ గా మనం మెయింటైన్ చేసినా కూడా కొంత డ్యామేజ్ అవుతుంటాయి. అయితే ఇప్పుడు ఇంకా డ్యామేజ్ అన్ని తీసేస్తాం. ఇంకా ఎక్కువ డ్యామేజ్ పెరగకుండా ఉండాలి అంటే సాయిల్ కూడా నేను గోమూత్రం ఇస్తున్నానండి. అంటే సాయిల్లో ఉన్న వేరుకుళ్ళు అదేదైనా ఉన్నా కూడా కొంత నివారణ మనకి జరుగుతుంది. కాబట్టి ఈ రోజు వీడియో ఏంటంటే చక్కగా మన మొక్కలన్నిటికీ కూడా మంచిగా స్ప్రే అండ్ సాయిల్కి రెండింటికి కూడా గోమూత్రం ఇవ్వబోతున్నాం. గోమూత్రం అనేది ఒక అద్భుతం అండి. గోమూత్రం మాత్రం గోమాత నుంచి వచ్చింది. గోమూత్రం మాత్రం చాలా అద్భుతం. దేశవాళీ దొరికితే చాలా మంచిది. కానీ గోమూత్రం ఎప్పుడు కూడా అలా తీసుకొచ్చి ఇలా వాడకూడదండి, ఓల్డ్ దై ఉండాలి. చాలా వేడి చేస్తుంది అనమాట. అలా తీసుకొచ్చి ఇలా వాడేసామా వెంట మొక్కలు చచ్చిపోతాయి అనమాట, అంత హీట్. అందులో వెంటనే వాడకూడదు, నెక్స్ట్ వాటర్లో డైల్యూట్ చేయకుండా కూడా వాడకూడదండి. చాలా పవర్ఫుల్, ఒక మెడిసిన్ లాంటిది అనమాట గోమూత్రం అనేది. అందుకు దాన్ని వాటర్లో డైల్యూట్ చేసి స్ప్రే చేసిన సాయిల్కి ఇచ్చినా కూడా, సాయిల్ ఏముందంటే పోసేస్తే సరిపోతుంది కదంటే సాయిల్లో వేర్లకి వెళ్ళిపోద్ది కదండి. మనం ఇచ్చింది ఏదైనా వేర్లకి వెళ్ళిపోతుంది కదా, మట్టి తడుస్తుంది, తడి ద్వారా వేరు తీసుకుంటుంది. కాబట్టి మొక్కలు సాయిల్కి కూడా డైరెక్ట్ గా వేయకూడదు, స్ప్రే కూడా డైరెక్ట్ వేయకూడదు. అసలు ఏ రేషియా ఏంటి ఎలా కలపాలి అంతా కూడా చూద్దాం. ఈ రోజు మన మొక్కలకైతే గోమూత్రం స్ప్రే చేస్తూ సాయిల్ కూడా గోమూత్రం ఇద్దాం. ఇచ్చే ముందు మనకి ఒకసారి స్ప్రే చేసాము అనేసి అంటే మనం ఏది చేస్తే స్మెల్ వస్తుంది కదండి. అందుకని ఏం చేస్తానంటే గోమూత్రం స్ప్రే చేసేటప్పుడు ఆకుకూరలు కూరగాయలు ఏమైనా ఉంటే మాత్రం హార్వెస్ట్ చేసేసిన తర్వాతే ఇస్తాను. స్ప్రే చేసిన తర్వాత కొయ్యకూడదండి, ఆ స్మెల్ వస్తాయి. ఆ స్మెల్ మళ్ళీ కడగలేక అటు వదిలించలేక చాలా కష్టాలు పడేది బదులు మనం చక్కగా ఏదైనా ఇప్పుడు గోమూత్రం అనే కాదు, ఏది స్ప్రే చేసినా కూడా మీరు చక్కగా ముందు ఏమైనా హార్వెస్ట్లు ఉన్నాయా అని చూసి తీసేసుకుంటే మరుసటి రోజు 24 గంటల తర్వాత మళ్ళీ దాని పవర్ తగ్గిపోతుంది. ఈలోగా అంతా ఓపెన్ కదండి మనదంతా కూడా తగ్గిపోతుంది కాబట్టి పర్వాలేదు. కాబట్టి ఇప్పుడు ఏంటంటే ముందు స్ప్రేకి వెళ్ళే ముందు ఆ స్ప్రే వివరాలు తెలుసుకునే ముందు అది ఎలాగ ఏ రేషియోలు ఇవ్వాలి ఎలాగ ఇవ్వాలి అంతా కూడా చూద్దాము. వెళ్ళే ముందు హార్వెస్ట్ కూడా ఏముందో చూద్దాం. నాకైతే మాత్రం దసరాకి మంచిగా బ్లూమ్ అయినట్టు అనిపిస్తుంది అండి. బంతి పూలు ఎంత అందం అండి బాబు, బంతిలో అన్న అందం ఎంత అంత కాదు, ఎంత బాగున్నాయి. అందులో ఆరెంజ్ కలర్ కదా, కలర్ఫుల్ గా భలే ఉన్నాయి. నెక్స్ట్ ఇంక వేరే బంతులు ఉన్నాయి, ఎప్పుడు వస్తాయో చూద్దాము. అవి కూడా మొగ్గలతో రెడీగా ఉంది మొక్క అయితే మాత్రం గార్డెన్ భలే అందాన్ని ఇస్తుంటాయండి. కొంచెం ఇవి ఇలా కొంచెం పూల మొక్కలు ఇప్పుడు ఇక్కడ బంతి ఉంది, ఇక్కడ టెంకీస్ ఉంది, అదే జినియా అంటారు. తర్వాత అక్కడ కనకాంబరాలు, అక్కడేమో బ్లూ నిచ్చిమల్లి. బ్లూ నిచ్చిమల్లి మీరు ఎప్పుడు చూసారో లేదో చూడండి. బ్లూ నిచ్చిమల్లి కాదండి, చుక్కమల్లి, సారీ చుక్కమల్లి. చుక్కమల్లి దగ్గరగా చూడండి ఒకసారి, ఆ పువ్వు కలర్ ఎంత అందంగా ఉందో. ఆ మొక్క చక్కగా నాకైతే అను పేర్ల శ్రీకాకుళం గార్డెనింగ్ ఫ్రెండ్ ఇచ్చారండి, చాలా సంతోషం. Thank you అను, మంచి మొక్క ఇచ్చారు నాకు, రేర్ కలెక్షన్ ఇచ్చారు. అది అవి ఇలా పూల మొక్కలు అక్కడక్కడక్కడక్కడ మా గార్డెన్ అంతా కూడా ఇక్కడ నాటు గులాబీలు ఉన్నాయండి. చూసారా నాటు గులాబీ, అసలు అసలు ఈ స్మెల్లే కడుపు నిండిపోద్దండి, చాలా బాగుంటుంది స్మెల్ నాటు గులాబీ. అలాగే ఎక్కడెక్కడ నాటు గులాబీలు ఇదిగోండి ఇవన్నీ కాస్మోస్ ఇలాగ అక్కడక్కడక్కడ సెట్ చేసుకున్నామంటే గార్డెన్ అంతా కూడా మనం. ఇది చూడండి, ఈ కాస్మోస్ ఎక్కడ ఉంది అనుకుంటున్నారు, ఇదిగోండి ఈ పైపులో ఉంది, ఈ పైపులోనే ఉంది మొక్క చక్కగా. ఇదిగోండి ఇది అటు వాలిపోయింది బరువుకి, లాగితే మళ్ళీ చనిపోతుందేమో, వేర్లు కదిలిపోయినేసి నేనైతే ఊరుకున్నాను. ఇలాగ ఆరెంజ్ కలర్ దీన్ని కొంచెం తాడేసి పైకి కట్టేస్తాను. అలాగే ఇదిగోండి ఇది కూడా ఈ పైపులోనే ఉన్నాయి. ఈ పైపులోని కూడా ఇది ఏంటంటే ఇలా పైపుల్లో పెడితేనే ఇంత బలంగా వచ్చింది చూసారా. ఇంకా మామూలుగా కిందన కనిపెడితే చూడండి, ఇది వేరే చిన్న ఇరిగిపోయిన కుండీలో పెడితే ఇంత వచ్చింది. ఇది మాత్రం ఏ కుండీలోనైనా పెట్టామనుకోండి ఆ పక్క మొక్క బలమంతా లాగేసిందండి, అసలు క్రాప్ కూడా రాలేదు. నాకైతే మాత్రం చాలా బాధేసింది. అప్పుడు ఏం చేస్తాం, మళ్ళీ వాటిని పీకేసి మళ్ళీ చిన్న చిన్న సాప్లింగ్స్ అన్ని కూడా మళ్ళీ ఇలా పైపుల్లో పెట్టుకొని సెట్ చేసుకున్నాను. లేదంటే సపరేట్ కుండీలు పెట్టేయండి, చిన్న చిన్న చాక్లెట్ డబ్బాలు, కూల్ డ్రింక్ బాటిల్ పెట్టేసి అక్కడక్కడ పెట్టేయండి. కానీ ఏదైనా కూరగాయల మొక్క దగ్గర కానీ, పళ్ళ మొక్క దగ్గర కానీ, తీగజాతుల దగ్గర కానీ మనం ఇది జినియా కానీ, టెంకీస్ కానీ, ఇలాగా కాస్మోస్ కానీ ఇలాగ ఏమైనా పెట్టామా బలం చాలా బాగా లాగేస్తుందండి. అదండి వీడియో. ఇంకెందుకు ఆలస్యం, మనమైతే మంచిగా హార్వెస్ట్కి వెళ్ళిపోదాం. మరి ఈరోజు కొంచెం కూర హార్వెస్ట్ చేసేసుకొని మంచిగా మనం మళ్ళీ స్ప్రే చేద్దాం. ఈ హార్వెస్ట్కి అయితే నేను రెడీ అండి, మీరు రెడీయా? నేను రెడీ. ఇది తెలుసు కదండి మొక్క మనది మనకి కలపవృక్షం అంటుంటాను కదా, కొమ్మతో పెట్టిన వంగ పెద్ద పెద్ద కాయలు ఇస్తుంటదండి. ఆ అమ్మకి నేనైతే ఎప్పుడు రుణపడిపోతున్నాను నేను, నాకు మంచి మంచి క్రాప్ని అయితే ఇస్తుంది చక్కగాను. ఇదిగోండి గుప్పెడు 2 కాయలు పావు కేజీ గ్యారంటీ <laughs> అలా వస్తాయన్నమాట. అలాగే ఇక్కడ బ్లూ లాంగ్ ఒకటి ఉంది, ఇదొకటి. అలాగే ఇక్కడ చూడండి, ఇది ఈ కొమ్మ అటు వెళ్ళిపోయింది, కొమ్మతో కలిపి చూడండి చాలా సరదా అనిపిస్తుంటది అనమాట. ఇలా ఎప్పుడు కూడా కొంచెం మనం ముదురాకులు కొంచెం తగ్గిస్తూ ఉంటాం కదా. ఇది కూడా కోసిద్దామా మరి, ఎంత బాగుందో, ఏదో హార్ట్ షేప్ వచ్చినట్టు వచ్చిందండి ఇది. 2 అలాగే ఇటు కూడా ఉన్నాయి. ఇదిగోండి ఇది కూడా తీసేద్దాం, ఎందుకంటే పూత వస్తుంది. ఇవి ఇంకా పెరుగుతాయి కానీ ఆ రెండు కూరకు సరిపోవు. ఈ ఏం పెరుగుదల తగ్గిపోతూ ఉంటది. ఇదిగోండి ఇది పూత, ఇక్కడ చూసారు ఎలా ఉంది పూత, ఇదిగోండి ఇదంతా కూడా పూత. అందుకే ఇది పూత కొంచెం మంచిగా రావాలంటే ఇవన్నీ మనం హార్వెస్ట్ చేసేయాలి తప్పదు. ఇదిగోండి ఇది కూడా తీసేస్తున్నాను, చిన్నకాయ అయినా కూడా తీసేస్తాను, పెరుగుద్ది కానీ ఇప్పుడు కూరకు సరిపోవాలి కదా అందుకనమాట. ఇదిగోండి నా బంగారు తల్లి నా కోసమే మళ్ళీ తిరిగి బ్రతికొచ్చింది అనిపిస్తుంది. ఒక 5 వంకాయలు వచ్చాయి. ఇంకా ఒకటి వేరే వెరైటీ ఉంది చూద్దాం రండి. ఇక్కడ వేరే వెరైటీ వంగ మొక్క ఉంది. ఇదిగోండి ఇదైతే ఈ బకెట్లోనే ఉంది, 10 లీటర్ల బకెట్లో ఉంది. ఇది వేరే వంగ. చూసారు వర్షాలకు ఎలా అయిపోతున్నాయి పిందెలు, ఆకులు రాతులు పురుగులు వచ్చి తినేస్తుంటాయి. ఇవన్నీ కొంచెం మనం చూసుకుంటూ వెళ్ళడం తప్పదు. ఇవన్నీ కూడా మనం ఇవన్నీ కలిసిమెలిసి సహజీవనం చేయాల్సిందే. ఈ వంగ చూసారా, ఇది వేరేగా ఉంటుంది, అది ప్లెయిన్గా వచ్చింది. ఇదిగోండి ఈ జాయింట్ దగ్గర ఎందుకో ఇలా కొంచెం అయింది. చిన్న చిన్న మార్పులు వీటికైతే మనం భయపడిపోకూడదు, ఇవన్నీ మామూలే. ఈ పండు ఆకులు మచ్చలు వచ్చిన ఆకులు ఎప్పటికప్పుడు తీసి పడేయండి, మంచి ఆకులకి కొంచెం బలం వెళ్తుంది అనమాట, క్రాప్కి కూడా బలం వెళ్తుంది. ఇది హార్వెస్ట్ చేస్తున్నాను. అమ్మయ్యా, ఓ అర కేజీకి ఎక్కువ వచ్చేస్తున్నాయి వంకాయలు. ఇంకా ఉన్నాయి వేరే రకం, అది కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి ఇంకొకటి ఉంది ఇక్కడ, దీనికి ఒకటి వచ్చింది. కొత్త మొక్కలు కదండి ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయి ఇవి. అవి పాత మొక్కలు, ఇప్పుడు మీరు చూసినవి పాత మొక్కలు.
డిఫరెన్స్ ఉందండి అన్నాను కదా, ఇదిగోండి ఇది ప్లెయిన్గా వస్తుంది, ఇది ప్లెయిన్గా వస్తుంది, ఇదేమో ఇలా చారు వస్తుంది. అబ్బో ఎన్ని రకాలండి బాబు అసలు వంకాయల్లోని చాలా వెరైటీస్ అండి. ఇక్కడ 3 వెరైటీలు చూస్తాం కదా మనం, అలా అన్నమాట. ఇంకెక్కడుందో ఒకసారి అయితే మనం గార్డెన్ అంతా రౌండ్ వేయాల్సిందే కదా, వేద్దాం పదండి. అలాగే ఈ పెద్ద మల్బరీ కదండి, మల్బరీలోని ఇంకో వంగ మొక్క పెట్టేసినప్పుడు ఒక మొక్క మిగిలింది అనేసి, ఇది కూడా ఏంటో చిన్న కాయలు కాస్తుంది. చిన్నవైనా పెద్దవైనా నేను ప్రతిదీ కూడా మనకు అమృతాహారం అంటుంటాను కదా. ఇదిగోండి ఇది కూడా డబుల్ కలర్ ఇలా షేడ్ లాగా వస్తుంది. మా విజయనగరంలో అయితే ఈ వంకాయలు ఎక్కువగా అమ్ముతారండి. విజయవాడలో పర్పుల్ లాంగ్ ఎక్కువ అమ్ముతారు, ఇక్కడ ఇవి ఎక్కువ అమ్ముతారు. అలాగే ఇక్కడ ఒకటి ఉంది. ఈరోజు వంకాయలతో కడుపు నిండిపోయేలాగా ఉంది కదా. ఇంకా ఆకుకూర హార్వెస్ట్ కూడా ఉందండి, ఇక్కడితో అయిపోలేదు. ఇది తీసేద్దాం, ఎందుకంటే చిన్న కుండీ వలన మరి బలం తగ్గిందో పెద్దగా సైజు రావట్లేదు. సైజు రానప్పుడు ఏం చేస్తుంటే ముదిరిపోతుంటాయి. ఇది కొంచెం లేత కనిపిస్తుంది, ఇది మాత్రం ముదిరిపోతుంది. కానీ రెండు తీసేస్తాను, ఎందుకంటే ఉంచుదామా అనిపిస్తుంది, మళ్ళీ కొంచెం నవనవలాడుతూ ఉంది. సరే ఉంచితే ఇదిగోండి ఇది కూడా ఉంది కదా, దీని అది ఒకసారి కోద్దాం. అమ్మయ్య దగ్గర దగ్గర కేజీ వచ్చాయండి, కేజీ కాయలు వచ్చాయి. మిగతా చాలా ఎక్కువ వచ్చునండి, కానీ మొన్న వర్షాలు కొంచెం వేరు తెగులు వచ్చి కుళ్ళిపోయినాయి అన్నమాట మొక్కలు. ఉన్నాయండి కోల టబ్బులో బెండాను. ఈ బెండ రోజు మీకు చూపిస్తుంటాను కదా, రోజుకు 4 కాయలు ఫ్రిడ్జ్లు పడేస్తుంటామండి, ఒక అర కేజీ అయ్యాక వండుకుంటాం అనేసి. అది చాలా బాగా వస్తుందండి, నా 7 అడుగులు పెరిగిపోతుంది మొక్క మాత్రం. చాలా బలమైన బెండ. బెండలో కూడా చాలా వెరైటీలు కదా, అదొక వెరైటీ అన్నమాట. ఇక్కడ ఈ వంకాయలు కూడా మనం పోషకాలు ఇవ్వక, వర్షాల వల్ల పోషకాలు ఇవ్వలేదు మనం, ఇవ్వకపోవడం వల్ల కొంచెం సైజ్ అయితే తక్కువే వచ్చింది చెప్పాలంటే మాత్రం. ఇదిగోండి ఇది పర్పుల్. చాలు కదండి ఈరోజు బతికడానికి అయితే మాత్రం. బాగుందా? కేజీకి ఎక్కువ వచ్చేసినాయి చక్కగాను. బగారా రైస్ అయితే చేసుకోవచ్చు, గుత్తి వంకాయ, టమాటా వంకాయ కూరలన్నీ ఫ్రై, మామూలు నార్మల్ ఫ్రై. ఫ్రైలకి అయితే మాత్రం మన ఆర్గానిక్ కష్టమేనండి, ఎందుకంటే వేడి తగలగానే అలా మగ్గిపోయి కమ్మగా అయిపోతుంది అనమాట. ఆ వంకాయ ఫ్లేవర్ వచ్చేస్తుంది. మనం ఇంకో విషయం అండి, మనం వంటలు చాలా బాగా చేస్తుంటాం కదా, మనం చక్కగా రకరకాల రెసిపీస్ యూట్యూబ్లో చూసి అన్నీ చేస్తాము. కానీ మన ఆర్గానిక్ గా ఇలా పండించుకున్న మన సేంద్రియ మిద్దె తోటదారులు మాత్రం, రైతులు అవ్వచ్చు మిద్దె తోటదారులు అవ్వచ్చు, మన ఆహారాన్ని మాత్రం ఓన్లీ ఆ ఫ్లేవర్ని అనుభవించాలి, మంచి టేస్టీగా ఉండాలి, వంకాయని వంకాయలాగే టేస్ట్ అంటే తెలియాలంటే మాత్రం ఏ మసాలా లేకుండా చక్కగా వీటిల్ని మన ఉప్పు కారం ఉల్లిపాయ టమాటో ఇలా చక్క మన దగ్గర మసాలా కావాలంటే ఆల్ స్పైసెస్ ఆకు ఉంటుందండి, ఆ ఆకు వేసి బంగాళదుంప అయినా వంకాయ అయినా ఏ కూర అయినా కూడా చేసేస్తే ఆ నేచురల్ ఫ్లేవర్తో మనం మంచిగా ఎంజాయ్ చేయొచ్చండి. ఇప్పుడు ఆ సాస్ అని ఈ సాస్ అని ఈ మసాలా అని ఆ మసాలా అని చాలా మార్కెట్లో రెడీమేడ్స్ అయితే చాలా దిగిపోయినాయి. ఆ రెడీమేడ్స్ దీన్ని వేసేయడం వల్ల ఏమవుతుందంటే ఆ టేస్ట్ వీటిని డామినేట్ చేసేస్తున్నాయి, చేసి ఆ టేస్ట్ వచ్చేస్తుంది మనకి. నిజమైన టేస్ట్ అయితే మనం మిస్ అయిపోతున్నాం. ఒకసారి మీరు ఏమి వేయకుండా వంకాయ అయినా బెండకాయ అయినా సరే, బెండకాయలు అసలు ఉల్లిపాయలు కూడా వేయకుండా అలా ఫ్రై చేసేసి సాల్ట్ పసుపు ఉప్పు కారం వేసి ఫ్రై చేసి అలా తినండి, ఎంత టేస్టీగా ఉంటుందో ఒకసారి చూడండి. అలాగే వంకాయలు కూడా చక్కగా మనం ఏం వేయకుండా చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అక్కర్లేదండి, ఏం అక్కర్లేకుండా ఓన్లీ వంకాయ కావాలంటే కొంచెం టమాటో అంతే, అంతకన్నా ఇంకా అక్కర్లేదు. వేస్ట్ చెయ్యండి, అద్దరిపోతాయి మన టేస్ట్లు. ఈ టేస్ట్లు అలవాటు అయిపోయిన దగ్గర నుంచి మనకు బయట భోజనాలే నచ్చవు, ఎందుకంటే ఆ మసాలాలు ఆ ఫ్లేవర్లు మనకి నచ్చదు. ఇంకా న్యాచురల్ టేస్ట్ని ఎంజాయ్ చేయాలంటే మీరు ఒకసారి మాత్రం తప్పనిసరిగా ఏమి వేయకుండా, అంటే ఎటువంటి రెడీమేడ్స్ బాటిళ్ళు ప్యాకెట్లు కట్ చేసకుండా వేసేయకుండా, అలాగని కొన్ని మేము వాడమండి, కొన్ని ఇంట్లో ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలాలు వేస్తామంటే అది కూడా వేయకుండా ఒకసారి అయితే టేస్ట్ చూడండి, చాలా బాగుంటది. ఈ రోజుకైతే ఇదండి హార్వెస్ట్. నెక్స్ట్ ఇంకా స్ప్రేకి వెళ్దాం, అలాగే కొంచెం ఆకుకూర కూడా కోసేద్దాం. ఇక్కడ పొన్నగంటి అయితే హార్వెస్ట్ చేసేద్దామండి. హార్వెస్ట్కి వెళ్ళే ముందు ఇది మల్బరీ మీరు చూసారు కదా, షార్ట్స్ వీడియోలు ఎక్కువ చూడండి మావి, ఇవన్నీ కూడా 2-3 సార్లు హార్వెస్ట్ చేసి మరి షార్ట్స్ లో పెట్టాను. ప్రూనింగ్ చేసేసిన తర్వాత మా మల్బరీ ఎంత బాగా పళ్ళు వచ్చాయంటే ఇక్కడ రాగానే చెయ్యి ముందు రెండు కాళ్ళు నోట్లో పడిపోవాల్సిందే. అబ్బా అప్పుడు ప్రాణం చల్లగా ఉండి ఇంకేదైనా పని చేయాలనిపిస్తుంది, అది నోరు ఊరేస్తుంటది అనమాట. మనసంతా మొక్క మీదే ఉంటుంది, ఆ పళ్ళ మీదే ఉంటుంది. అందుకు ఓ 2 కాయలు తినేసాను. ప్రూనింగ్ చేసాక ఎన్ని కాయలు తిన్న సాయంత్రమే కోసం ఒక షార్ట్ వీడియో వస్తుంది చూడండి మీకు. మళ్ళీ ఉదయానికి మళ్ళీ కలర్ వచ్చాయి ఇవి. అమ్మయ్య, రోజు వర్షాలు పడుతున్నాయి కాబట్టి మరి ఇంక కడగక్కర్లేదు. సో చెక్ చేసుకోవాలండి, దీనికి మిల్లీ బగ్స్ కానీ డస్ట్ అది ఏముందో చెక్ చేసుకొని అప్పుడు పని చేసేయడమే. పొన్నగంటి గురించి వచ్చి నాకన్నా మీకే ఎక్కువ తెలుసు, మా గార్డెన్లో పొన్నగంటి గురించి నాకన్నా మీరే ఎక్కువ చెప్తారు. ఎందుకంటే విపరీతంగా మనకి అన్ని కుండీల్లో నా పని పట్టేస్తుంది అనమాట ఇది. ఇదిగోండి ఇక్కడ కనకాంబరం ఒక వంగ మొక్క పాడైందని దీన్ని ప్రూనింగ్ చేశాను. ఇదిగో చిగుర్లు వస్తున్నాయి. ఇదిగోండి ఎంతెంత హ్యాంగింగ్ తోని ఇలా ఉందన్నమాట. ఈ తీపోతే పక్క మొక్కలకు కూడా బలం తగ్గిపోతుంది, అందుకే నేను ఎప్పుడు వేర్లతో లాగేస్తాను. ఇక్కడ మీకు చూపించడం కూడా కష్టమే. ఇది బిలంబి ఆమ్ల, ఆ మొక్కలో చక్కగా ఇలా పుట్టేసింది అనమాట. చూడండి ఎంత ఉందో, లేత లేతగా బాగుంది కదా. ఈ బిలంబి ఆమ్లా గురించి అయితే ఒక వీడియో చేస్తాను, చూద్దురు కానీ. లేతగా ఈ స్టేజ్లో కోసుకుంటే చాలా బాగుంటుందండి. అలాగే ఇంక అన్ని మొక్కలు ఈ కుండి ఆ కుండి అని ఉండదండి, అన్ని మొక్కల్లో కూడా ఇందుగలడు అందులో లేడు సందేహం లే వాళ్ళది అంటారే, అది మా పొన్నగంటికైతే వర్తిస్తుంది అనమాట. ఇదిగోండి ఎంత ఎంత వస్తుంది, పాముల్లా పొడవుగా వచ్చేస్తుంది అనమాట. అయ్యో మింటి తులసి కూడా తెంపేసాను, తినేద్దాం. మింటి తులసి ఇది ఎక్కువ గుబురుగా ఉండడం వల్ల పక్క మొక్కలు లాగేస్తాం, మనకు కంగారు ఎక్కువైపోయి.
ఓకే, ఇంకా అప్పుడు వేరే చోట ఇంకా బోల్డ్ ఉందండి, ఎందుకంటే స్ప్రే చేసేస్తున్నాను కాబట్టి కొంచెం ఇది తీసి ఇవాళకి రేపటికి కూడా ఇవన్నీ మనం మంచి రెసిపీస్ సెట్ చేసుకోవచ్చు అని కోస్తున్నాను. లేదంటే ఈరోజు వంకాయలే సరిపోతాయి. 2 కుండీలకే ఇది బౌల్ నిండిపోయిందండి. ఇంకా అన్ని కుండీల్లో తీస్తే ఒక మోపు అవుతుంది అనమాట. అబ్బో టకటక కోసేస్తాను, మరి ఇంక లేట్ చేయను. కొంచెం పట్టుకుంటే ఎంత ఉందని కూడా కనిపించడం లేదండి. తీసేసరికి ఒక పెద్ద తీగలాగా వస్తుంది అనమాట. మనకి మొక్కల్లో కలిసిపోయి కనిపించట్లేదు కానీ అల్లుకొని మాత్రం చాలా పెద్దదే వస్తుంది. ఇవన్నీ కూర్చొని మళ్ళీ నీట్గా ఏరుకోవాలన్నమాట. వేలతో కలిపి తెంపేస్తున్నాను నేను. ఆ ఆకులు చిగుర్లు వండుకుంటాను. ఈ కాడలు కంపోస్ట్లో వేయడం లేదనేసి అంటే చక్కగా మనకు చారు చేసి తక్కువ ఆకుకూర వచ్చిన వాళ్ళు మాత్రం, మనకు ఆకుకూర ఎక్కువ రావడం వల్ల దీన్ని మనం నిర్లక్ష్యం చేస్తున్నాం అనేది చెప్పాలి. కానీ ఎక్కువగా వస్తే మాత్రం అండి చక్కగా ఎక్కువగా వస్తే ఎలాగో మనకు ఆకులు వాడుకుంటాం, కాడలు పాడేస్తాము. లేత చిగుర్లు ఆకులు చక్కగా వాడుకుంటాం. దీన్ని కాడలు చారులో వేసుకోవచ్చండి. రసంలో వేసేసి మరిగిన తర్వాత ఆ కాడలను తీసి పారేసి రసం పోపు వేసుకుంటాం కదా, మంచి టేస్టీగా ఉంటది. ఎక్కువగా ఆకుకూర ఉన్న వాళ్ళైతే ఆకుకూరలే ఒక మన మునగాకు ఎవరు చారులో వేసుకుంటాం కదా. తక్కువ వచ్చింది దానికి మాత్రం ఆ కొమ్మను కూడా వేస్ట్ చేయకండి, చక్కగా రసంలో వేసేయండి. ఆకులు పప్పులోనో కూరలోనో చేసేసుకుందాం. నాకైతే ఈ పూటకైతే చాలండి, స్ప్రే చేసేద్దాం. ఇంకా 2 రోజుల తర్వాత మళ్ళీ కోసుకోవచ్చు.
అమ్మయ్య, ఇంకా చక్కగా ఏంటంటే హార్వెస్ట్ అయిపోయింది కాబట్టి మనైతే స్ప్రే చేసేద్దాం. 30 లీటర్ల వాటర్ అయితే తీసుకున్నాను నేను. మా గోమూత్రం ఎప్పుడు కూడా ఇలా క్యాన్తో తెప్పించుకుంటాం మేము ఊరు నుంచి. చక్కగా గోమూత్రం మాత్రం అండి ఎప్పుడు ఓల్డ్దై ఉండాలి, ఫ్రెష్ది కానీ కొత్తది కానీ అస్సలు వాడకూడదు, వేడి చేస్తుంది. ఇది చూసారు ఎంత డార్క్ కలర్లో ఎలా ఉందో, ఎంత ఓల్డ్ది అయితే అంత చిక్కగా భలే ఉంటుందండి. చిక్కగా డార్క్ కలర్లో భలే వస్తుంది అనమాట. ఇది ఇంత బాగా డైల్యూట్ చేసే ఇవ్వాలి తప్ప ఎప్పుడు మొక్కలకి సాయిల్కి కాదు, స్ప్రేకి కాదు, దేనికి కూడా డైరెక్ట్గా వేయకూడదు. కాబట్టి మన గోమూత్రాన్ని ఎప్పుడు కూడా తెప్పించుకొని గోశాలల దగ్గర అక్కడ చక్కగా మనకు దొరుకుతూ ఉంటుందండి. చాలా విశిష్టమైన గోమూత్రం. మన సేంద్రియ వ్యవసాయంలో మాత్రం గోమూత్రానికి ప్రత్యేక పాత్ర ఉంది. అసలు సేంద్రియ వ్యవసాయం అంటేనే గోధారితంగా జరుగుతుంది, ప్రతిదీ గోధారితంగానే జరుగుద్ది అనమాట. అసలు గోమూత్రం అంటే అంత వ్యవసాయమైనా చేసుకోవచ్చు, ఎన్ని చీడపీడలను నివారణ చేసి వచ్చండి, ఎంత మంచి పంటలు పండించవచ్చు అంటే గోమూత్రం స్మెల్కి బీస్ బాగా అట్రాక్ట్ అయ్యి పాలినేషన్కి అయితే అస్సలు ఇబ్బంది ఉండదండి. చాలా చాలా మంచి. దీనివల్ల కాపు కూడా ఎక్కువ వస్తుందండి, వచ్చిన కాపు కూడా నిలబడుతుంది అనమాట తీగ జాతులకైతే మాత్రం. అందుకు నేనైతే ఎప్పటికప్పుడు గోమూత్రం మాత్రం మంచిగా స్ప్రే చేస్తాను. స్ప్రే చేస్తూ కూడా సాయిల్కి కూడా ఇస్తానండి. ఎందుకంటే సాయిల్ కూడా మరి ఇప్పుడు కొంచెం తడి ఎక్కువై తెగుళ్ళలాగా రాకుండా సాయిల్కి దానికి కూడా ఇలాగ మిషన్తోనే దీంతోనే స్ప్రేయర్తోనే నేనైతే చేసేస్తూ ఉంటాను. లేదంటే పెద్ద గార్డెన్ మీద ఎక్కువ మొక్కల మీద ఈ వయసులో చిన్న చిన్న స్ప్రేయర్తోనైతే చేయలేక ఇదైతే కొనుక్కున్నానండి. ఈ విధంగా కొంచెం సాయిల్కి ఇన్ఫెక్షన్ ఏమి రాకుండా సాయిల్కి పైన తీగజాతికి, మొక్కలకి అంత ఇంతకీ దేనికి ఇవ్వాలి అంటే పసుపు కూడా కొంచెం ఇలా గోమూత్రం స్ప్రే ఇస్తేనండి కింద సాయిల్కి, ఆకులకి అక్కర్లేదు, అదే పెద్ద మెడిసినల్ ప్లాంట్. పసుపుకి సాయిల్కి కొంచెం ఇస్తే బాగుంటుంది. అలాగే డ్రాగన్ ఫ్రూట్స్కి, ఇంకా ఈ మొక్క ఆ మొక్క అని లేదని గోమూత్రం స్ప్రే అనేది అన్నిటికీ ఇవ్వచ్చు. ఇక్కడ చక్కగా అన్నీ మాకు పైన క్రోటన్స్ ఏం పెద్దగా ఉండవు, అన్నీ కూరగాయలు తీగజాతులు అన్నీ అవే ఉంటాయి. ఇలాగే డ్రాగన్ ఫ్రూట్ కూడా తడి ఎక్కువైపోయి పాపం కొంచెం మచ్చలు స్టార్ట్ అయిపోతుందండి. ఇవన్నిటికీ కూడా ఒకటే సర్వరోగ నివారణి ఈ గోమూత్రం స్ప్రే అనమాట. ఈ విధంగా అయితే మాత్రం మొత్తం ఇచ్చేస్తున్నాను. ఇంకా స్నానమే ఇవ్వడం అంటే అది మొక్కలకి కింద వైపు నుంచి పై వైపు నుంచి సాయిల్కి స్నానం చేయించేసామనుకోండి, ఫ్రెష్గా మనం మంచిగా స్నానం చేస్తే ఎలా ఉంటుందో ఈ గోమూత్రం స్ప్రే చేస్తే మొక్కలకి అలా ఉంటుంది అనమాట. చక్కగాను ప్రశాంతంగా, ఎందుకంటే ఏవి పాపం చీడపీడలు వాటి మీదకి రావడానికి ప్రయత్నం చెయ్యవు కాబట్టి హాయిగా రిలాక్స్గా మనల్ని దీవించినట్టుగా అనిపిస్తుంది అనమాట నాకు. ఈ విధంగా మనం ఏంటంటే గోమూత్రాన్ని ఎప్పటికప్పుడు మీకు వీలైతే కనీసం 15 రోజులకు ఒకసారైనా స్ప్రే చేయండి. తెగులు వచ్చిన తర్వాత మనం పరిష్కారాలు చేసి వెతుక్కునే బదులు రాకముందే మనం చేసుకుంటే ఆర్గానిక్లో చాలా హ్యాపీగా మొక్కలు ఎప్పుడు కలకల్లాడుతూ ప్రత్యేకంగా చక్కగా తెగులు లేకుండా క్రాప్కి ఇబ్బంది లేకుండా ఇలా ఉంటుంది అనమాట. అందుకు వచ్చిన తర్వాత అంటే దానికి పోగొట్టడానికి మనం వాడేదంతా ఆర్గానిక్ పద్ధతి కాబట్టి చాలా కష్టాలు పడాల్సి తెగులు రావచ్చు, సాయిల్లో ఇంకేదైనా ఇబ్బందులు రావచ్చు, ఏదైనా కూడా ఇంకంతే ఇంకా. కాబట్టి నేనైతే మాత్రం ఏదో ఒక స్ప్రే ఇలా చేస్తూ ఉంటానండి. ఈ మధ్య వర్షాలు చేయక తెగుళ్ళు అయితే స్టార్ట్ అయిపోయినాయి. మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను కానీ మళ్ళీ ఒక గంటలో వర్షం వచ్చేస్తుందేమో కూడా భయం వేస్తుంది. కానీ వస్తే రానియండి, ఒక గంట అయినా మొక్కకు కొంచెం ఈ మెడిసిన్ మనం ఇచ్చినట్టు అవుతుందన్నమాట. అందుకు నేనైతే ధైర్యం చేసి చేసేస్తున్నాను. కొంచెం ఎండెక్కినట్టు వాతావరణం బాగున్నట్టు అనిపిస్తుంది. సడన్గా వాతావరణం మారిపోతుందండి, దానికి ఏం చెయ్యాలో కూడా అర్థం కావట్లేదు అస్సలు. మరి అసలు ఎప్పుడు చూడలేదు ఇలాంటి వాతావరణం మాత్రం. ఈ సంవత్సరం మాత్రం ఇలా ఎండ వస్తే అలా వర్షం పడిపోయి ఏ రోజు ఎలా ఉంటుందో కూడా చెప్పలేని పరిస్థితికి అయిపోయింది. అమ్మ పూర్వం ఏంటంటే వర్షాలు చక్కగా ముసురు పెట్టేవి, చక్కగా ఆర్జాలు ఇచ్చేది, మంచిగా బాగుండేది. మళ్ళీ కొంతకాలం మళ్ళీ వర్షాలు, ఏదో తుఫాను పడితే తుఫాన్లు, సీజన్లో వర్షాలు అలా అనమాట. ఇప్పుడు మాత్రం అలా కాదండి, 3 కాలాలు ఒకే రోజు కనిపించేస్తున్నాయి. చక్కగానే ఉదయాన్నే చల్లగా ఉంటుంది, తర్వాత కొంచెం ఎండెక్కిన తర్వాత వర్షం పడిపోతుంది. 3 కాలాలు, చలికాలం, వర్షాకాలం, ఎండాకాలం 3 కలిపి ఒక్క రోజులో చూపించేస్తుంది. పండగ అయిపోతుంది. మొక్కలకైతే పాపం బాగా సఫర్ అవుతున్నాయి. ఈ విధంగా ఏంటంటే గోమూత్రం లేదు మీ దగ్గర ఏది అందుబాటులో ఉంటే స్ప్రే చేయడానికి ఓడబ్ల్యూసి కూడా చేయొచ్చు, గోకృపామృతం కూడా చేయొచ్చు, జీవామృతం కూడా చేయొచ్చండి. జీవామృతం చేయాలనుకుంటే మాత్రం బాగా క్లాత్లో పల్చటి క్లాత్ కాకుండా మంచి కాటన్ క్లాత్లో వడపోసి మాత్రమే చేయాలి, లేకపోతే నలకలు వెళ్ళిపోతాయి, మనకి స్ప్రేయర్ పాడైపోతుంది. ఈ విధంగా మా గార్డెన్ అంతా కూడా చేయడానికి నాకైతే మినిమం ఒక హాఫ్ అన్ అవర్ గంట మధ్యలో పడుతుందన్నమాట.
అలాగే స్ప్రే చేసేసిన తర్వాత మనకు కూడా స్నానం అయిపోద్ది. మనకు కూడా గాలికి మనకి రివర్స్లో ఎలా చేసిన జాగ్రత్త చేసిన మనకి పడిపోతూ ఉంటుంది. ఎల్లగానే మొత్తం తలస్నానం అన్నీ చేసేయాలండి చాలా చక్కగాను. అయితే ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు కొంత ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ గోమూత్రం స్ప్రేపై, గోమూత్రంపై మీ అభిప్రాయాన్ని కూడా చక్కగా తెలియచేయండి. మీ గార్డెన్లో వాడుతున్నారా, రిజల్ట్ ఎలా ఉంది ఏంటనేది కూడా ఒకసారి కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోలు మీరు మరిన్ని చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.